Hi friends, welcome to my channel Wonder in Cooking ఛానల్కి మీకు స్వాగతం అండి. చాలాసార్లు మీరు గులాబ్ జామ్ తినుంటారు, కానీ ఎప్పుడైనా రబడీ కాంబినేషన్లో ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒకసారి తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి రబడీ ఇంకా గులాబ్ జామ్. అది తింటే ఇంకా వేరే స్వీట్లు కూడా అడగరు, అంత బాగుంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకొకటి అంటే ఈరోజు నేను గులాబ్ జామ్ కూడా ఎక్కువ షుగర్ కూడా వాడకుండా తక్కువ షుగర్ పాకంలో ఎలా చేసుకోవాలో పర్ఫెక్ట్గా వస్తాయి కూడాను. మీరు ఇది వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ముందుగా ఒక గిన్నె తీసుకొని ముందు నేనైతే ఎంటీఆర్ గులాబ్ జామ్ పౌడర్ తీసుకున్నాను. ఇప్పుడు మీకు అందరికీ ఈజీ అయ్యేటట్టుగా ఒక బౌల్ తీసుకొని ఈ పిండిని కొలిచి తీసుకోండి. చూడండి, రెండు కప్పులు అయ్యింది కదా. ఇప్పుడు ఈ పిండిని మనము పాలతో కానీ వాటర్తో కానీ మీకు ఏది అవైలబుల్ ఉంటే దాంతో కలుపుకోవచ్చు. పాలు వేడి పాలు కావండి, రూమ్ టెంపరేచర్లో ఉన్నవే. పచ్చి పాలైనా సరే లేకపోతే బాయిల్ చేసి అయినా తీసుకోండి, పర్వాలేదు. ఇలా పిండిని చపాతి పిండిలాగా గట్టిగా ఒత్తుతు కాదు, ఈ పిండిని కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ సాఫ్ట్గా ఇవంతా పిండి ఒక దగ్గరికి చేరుస్తున్నట్టు కలపాలన్నమాట. ఎలాగంటే మన చేతికి అంటుకుంటూ ఉంటుంది, అలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు చేతికి అంటుకుంటుంది కదా, ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని ఇవంతా మంచిగా కలుపుకుంటే అది ఇంకా అంటుకోదు. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇంత సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి మనము తక్కువ షుగర్ పాకం అని చెప్పాను కదా, ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా నేను ఏ కప్పుతో పిండి తీసుకున్నానో అదే కప్పుతో మనము యాక్చువల్లీ ఒక్కో కప్పు పిండికి రెండు కప్పుల షుగర్ అయితే తీసుకోవాలి, అది మెజర్మెంటు. మీరు టూ కప్సే తీసుకోండి. నేను రెండు కప్పుల పిండికి రెండు కప్పులే షుగర్ తీసుకున్నాను. మనం తక్కువ పాకం చేసుకున్నట్టే అవుతుంది కదా. ఇప్పుడు ఫోర్ కప్స్ వాడకుండా టూ కప్సే వాడాము. ఇప్పుడు టూ కప్స్ షుగర్కి టూ కప్స్ వాటర్ వేసుకొని ఈ పాకం చేసుకుందాము. ఈ గులాబ్ జామ్స్కి ఎలాంటి పాకము అవసరం లేదండి. తీకా పాకము అలాంటివి ఏమి కాకుండా చేతికి ఇలా పట్టుకుంటే జిగురులాగా అనిపిస్తే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా ఇలైచీ పౌడర్ని ఒక చిన్న నిమ్మకాయ ముక్కని పిండేసేసేయండి. అప్పుడు ఏంటంటే ఈ షుగర్ సిరప్ అన్నది చిక్కబడదు. ఇప్పుడు దాన్ని మూత పెట్టేసి పక్కకు పెట్టుకుందాం. చూడండి, పిండి ఎంత సాఫ్ట్ ఉండాలి. అప్పుడే మనము గులాబ్ జామ్స్ చేసుకుంటే క్రాక్స్ రావు. క్రాక్స్ రాకపోతే అవి పగలవు ఆయిల్ వేసేటప్పుడు, ఇది గుర్తుపెట్టుకోవాలి. పిండిని చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు చేతికి మీరు నెయ్యి కూడా అప్లై చేసుకునే అవసరం కూడా లేదు. ఆల్రెడీ మనము నెయ్యి పిండిని కలిపిన తర్వాత మనము నెయ్యి అప్లై చేసి పెట్టాం కాబట్టి అసలు నెయ్యి వేసుకోకుండానే ఇలాగే మీరు ఒత్తుకోండి. చేతుల మధ్యలో చిన్న బాల్ తీసుకొని ఇలాగ ఒత్తి ఒత్తి ఒత్తుకుంటూ రౌండ్ రౌండ్గా చుట్టండి. రౌండ్గా బాల్స్ అయినా చేసుకోవచ్చు, ఇలాగ సిలిండర్ షేప్ అయినా చేసుకోవచ్చు, ఏది కాలాజామున్ షేప్ ఉంటుంది కదా అలాగా. నేను ఈరోజు మినీ గులాబ్ జామ్స్ చేస్తున్నాను, చిన్న చిన్నవి ఇలాగా చేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ ఎంత వేడిలో ఉండాలి చూడండి, చిన్న బాల్ వేసి చూడండి, ఇది బబుల్స్ లాగా వస్తున్నాయి కదా. అలాంటప్పుడు మీరు గులాబ్ జామ్స్ చేసుకున్నవన్నీ ఇందులో వేసేసేయండి. ఇలాగా ఒక రెండు నిమిషాలు కదిలించండి. కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఏదైనా స్పూన్తోని ఇలాగ కలుపుకుంటే అన్ని సైడ్లు మంచిగా ఫ్రై అవుతాయి, క్రాక్స్ రావు. మెయిన్లీ మీరు పిండి కలిపేటప్పుడు సాఫ్ట్గా కలుపుకోవాలి, ఆయిల్ వేసేటప్పుడు ఆయిల్ హీట్ మీద ఉండాలి. అవి చూసుకుంటే క్రాక్స్ రాకుండా మీ గులాబ్ జాములు మంచిగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు చూడండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేటట్టుగా ఫ్రై చేసుకొని ముందుగా చేసుకున్న షుగర్ సిరప్లో వేసుకుంటే సరిపోతుంది. మనకు తక్కువ పాకంలో ఈ షుగర్ సిరప్ అన్నది సరిపోతుందా లేదా అని మీకు డౌట్ ఉంటుంది, కానీ పర్ఫెక్ట్గా సరిపోతుంది ఫ్రెండ్స్. మీకు అంతగా డౌట్ ఉంటే మీరు ట్రై చేసి చూడండి. నాకు చూడండి ఏంటంటే ఒకటి షుగర్ సిరప్ అన్నది మిగలదు, పర్ఫెక్ట్గా అయిపోతుంది. మిగిలిన ఏంటంటే మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి, దాన్ని ఒక బాక్స్లో వేసుకొని అలాగ ఉంటాయి. ఇప్పుడు మనం రబడీ చేసుకుందాము. ఒక కడాయి పెట్టుకొని కొన్ని వాటర్ వేసుకోండి, ఎందుకంటే ఈ కడాయికి మనం పాలు వేసుకున్న పాలు కిందకి అడుగంటవు, అందుకని మందంగా ఉన్న కడాయి ఏమైనా పెట్టుకోండి. ఇప్పుడు నేనైతే ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నాను. రబడీకి ఫుల్ క్రీమ్ మిల్క్ అయితేనే చిక్కగా వస్తుంది అనమాట రబడీ. ఇప్పుడు పాలు పొంగుతున్నప్పుడు మీగడలాగా ఫామ్ అవుతుంది కదా, దాన్ని పక్కలకి ఇలాగా సైడ్లకు పెట్టుకుంటూ ఇది మళ్ళీ ఇవంతా గరిటెతో తీసి మధ్యలో కలుపుకుంటూ అలా చేస్తే ఈ పాలు అన్నవి బాయిల్ అయ్యి చిక్కగా అవుతాయి అన్నమాట. మనకు వేసుకున్నాం రెండు ప్యాకెట్స్ పాలకి ఇవి బాయిల్ అయ్యి ఈ వన్ లీటర్కి మనకు పావు లీటర్ అయిపోవాలి, అంతవరకు బాయిల్ చేసుకొని లాస్ట్లో ఒక మూడు స్పూన్లు అయితే నేను షుగర్ వేసుకున్నాను. మీ స్వీట్కి అకార్డింగ్ మీరు ఎంత తీపి తింటారు దాన్ని చూసి త్రీ టు ఫోర్ వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. రబడీ అన్నది మరీ తీయగుంటే అసలు బాగుండదు. ఇప్పుడు మనము గులాబ్ జామ్ కూడా వేసుకొని తింటాం కాబట్టి ఈ స్వీట్ సరిపోతుంది. ఇప్పుడు ఈ రబడీని నేను ఒక బౌల్ వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇది చల్లగా అయ్యే కొద్దీ ఇంకొంచెం చిక్కబడుతుంది అనమాట. ఇప్పుడు మీద నుంచి గార్నిషింగ్ చేసుకోవడానికి కొన్ని కాజు బాదంని అయితే చిన్నగా చాప్ చేసుకొని వేసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే అలాగైనా తినచ్చు. మనము ఎంతో ఈజీగా ఈ గులాబ్ జామ్ని రబడీని ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. ముందుగా గులాబ్ జామ్ చూపిస్తున్నాను చూడండి, ఎంత సాఫ్ట్గా ఉన్నాయి, లోపల వరకు ఈ షుగర్ సిరప్ వెళ్ళి జ్యూసీ జ్యూసీగా అయితే ఉన్నాయి. మీరు కూడా ఈ రెసిపీని చూసి ఇలాగే ట్రై చేయండి ఫ్రెండ్స్, మంచిగానే కుదురుతుంది. ఇప్పుడు ఈ గులాబ్ జామ్ పైన ఈ రబడీని వేసుకొని తింటే మళ్ళీ మళ్ళీ ఇలాగే ట్రై చేస్తారు. ట్రై చేయాల్సిన రెసిపీ కూడాను. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి వీడియో ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.